Hi all, welcome back to the LalithaSoftKitchen and Vlogs. ఇదైతే నేను చాలా ఇష్టపడి చేయించుకున్న డైలీ వేర్ Gold bracelet. దీనిని నేను Khazana జ్యువెలరీలో తీసుకున్నాను. డైలీ వేరే కదా అని మొత్తం గోల్డ్లో తీసుకుంటే అయితే లుక్ ఉండదు, అందుకనే అక్కడక్కడ స్టోన్స్ ఉండేలా చూసుకున్నాను. ఈ బ్రాస్లెట్కి చైన్స్ అలా లేకుండా తీసుకున్నాను, ఎందుకంటే మనం daily wear gold bracelets use చేసేటప్పుడు దానికి చైన్స్ ఉంటే అవి డ్రెస్సెస్కి, శారీస్కి మనకి పట్టుకొని ఊడిపోతూ ఉంటాయి. అందుకనే నేను ఇలా సింపుల్గా గోల్డ్ అండ్ స్టోన్ వచ్చేలాగా తీసుకున్నాను. ఎక్కువ స్టోన్స్ ఉన్నా మనం డైలీ వేర్ పెట్టుకుంటే ఆ స్టోన్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి అండ్ ఆ స్టోన్స్ పాడైపోతూ ఉంటాయి. ఇది నేను హైదరాబాద్లో సోమాజిగూడ బ్రాంచ్లో తీసుకున్నాను. అయితే మనం తక్కువ వెయిట్లో తీసుకున్నా కానీ బ్రేస్లైట్ అది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అంటే దానికి మనం హుక్స్ ఏదైతే పెడుతున్నామో అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేయాలి. అండ్ మనం ఏదైతే గోల్డ్ యూజ్ చేస్తున్నామో ఆ గోల్డ్ అనేది ఈజీగా తెగిపోయేలాగా ఉందా లేదా కరెక్ట్గా అనేది మనం చెక్ చేసుకోవాలి. డైలీ వేర్కి తీసుకునేటప్పుడు మరీ పల్చగా తెగిపోయేలాగా ఉంటే అది ఈజీగా మనకి బ్రేస్లెట్ అయితే పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని అన్ని పాయింట్స్ కన్సిడర్ చేసుకొని నేను ఇది ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఆఫీస్కైనా కాలేజ్కైనా మనం ఈజీగా పెట్టేసుకొని వెళ్ళొచ్చు. దీని వెయిట్ అయితే నాకు 9.5 గ్రామ్స్ పడింది. 10 గ్రామ్స్ కూడా కాదు, 9.5లోనే నాకు ఈ బ్రేస్లెట్ అనేది వచ్చేసింది. మీకు కూడా ఈ డిజైన్ నచ్చితే ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని Khazana జ్యువెలరీలోకి వెళ్తే వాళ్ళు కంపల్సరీ మీకు చేసిస్తారు. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే LalithaSoftKitchen and Vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.